అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఒక పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వేయడం జరిగింది. అంటే దాదాపు రెండు పథకాలను అయితే మహిళలకు అందజేయడం జరిగిందనమాట. ఇప్పుడు తాజాగా మనకు మరొక పథకాన్ని కూడా ప్రారంభించి మహిళలకు పెద్దపీట వేయాలి, మహిళలకు ఆర్థికంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి మహిళలకు ఏదైతే మనకు ఇప్పటికే ప్రభుత్వం అందజేసినటువంటి పథకాలతో పాటుగా ఈ యొక్క పథకం ద్వారా కూడా ఏ మహిళలకు లబ్ధి జరుగుతుంది, మరి అర్హతలేంటి, అనర్హతలేంటి, ఏ యొక్క ఈ యొక్క పథకం ద్వారా ఏ అకౌంట్లకు ముందుగా డబ్బులు వస్తాయి, మరి ఏమేం మహిళలు ఏమేం చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది, చాలా ఇంపార్టెంట్ వీడియో కూడా ఇది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావాలంటే మనం చేయాల్సినటువంటి పని ఏంటి అనే విషయాలన్నీ కూడా నేను ఇక్కడ క్లారిటీగా ఈ వీడియోలో తెలియజేస్తాను. దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వెంటనే వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే ప్రభుత్వం ఏ తేదీన ఏ పథకాన్ని అమలు చేస్తుంది, ఏ పథకాల ద్వారా కూడా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఏ అకౌంట్లు కలిగి ఉండాలి, మహిళలు ఏమేం పనులు చేసుకోవాలనే వివరాలన్నీ కూడా ఎప్పటికప్పుడు మన Derangula Mahesh ఛానల్ మీకోసం వివరాలు తీసుకొస్తూ ఉంటుంది. మరి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఇప్పటికే రెండు పథకాలను అయితే విడుదల చేయడం జరిగింది. మూడు పథకాలు, మరి మూడు పథకాల ద్వారా ఇప్పటికే మహిళలు మేలు పొందుతూ ఉన్నారు, అంటే లబ్ధి పొందుతూ ఉన్నారు. ఇందులో మొట్టమొదటిగా చూసుకుంటే మనకు మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే ఏపీ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి ఇప్పుడు రెండోదిగా చూసుకుంటే మనకు తల్లికి వందనం పథకాన్ని అయితే విడుదల చేశారు. ఇక మూడోదిగా చూసుకుంటే మనకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే ప్రభుత్వం కల్పించడం జరిగింది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ మూడు పథకాలను కూడా ఇప్పటికే ప్రారంభించి మహిళలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులను వేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ విధంగా ఈ పథకాలన్నీ కూడా అమలు అవుతున్నటువంటి నేపథ్యంలో మరొకసారి ఈ పథకాల ద్వారా కూడా, అంటే ఈ యొక్క పథకం ద్వారా మరొకసారి మహిళలకు మేలు చేయాలని చెప్పేసి ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని అయితే ప్రభుత్వం ప్రారంభించబోతుంది. మరి ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలనైతే వేయబోతున్నారు. మరి ప్రధానంగా ఈ పథకాన్ని ఎవరికి అమలు చేస్తున్నారు, మొత్తానికి ఎప్పుడు అమలు చేస్తున్నారు? ఇప్పటికే అనేక సార్లు నువ్వు చెప్పావు, అయినా కానీ ప్రభుత్వం ఎక్కడా కూడా దీనిపైన ప్రకటన చేయలేదని చెప్పి చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడిగారు. నిజమే, ఆ మాట వాస్తవమే. ప్రభుత్వం మనకు ఈ దీపావళి కానుకగానే ఈ పథకాన్ని ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నా కానీ మనకి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు పూర్తి కాకపోవడం, ప్రభుత్వం దగ్గర నిధుల కొరత, అలాగే ఇప్పటికే కొన్ని పథకాలను విడుదల చేసిన ఆ పథకాలకు సంబంధించిన పెండింగ్ డబ్బులు అలాగే ఉండిపోవడం, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని ప్రభుత్వం ఈ దీపావళి కానుకగా ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే ప్రారంభించలేదు. మరి ఈ పథకాన్ని ఏ తేదీన ప్రారంభిస్తున్నారనేది కూడా నేను వీడియో చివరిలో చెప్తాను. మరి ఆలోపు మీరు కొన్ని పనులు అయితే చేసుకోవాలి. ఇప్పటికే నేను కొన్ని అప్డేట్స్ అయితే మీకు అందించాను ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి. మీరు ఎట్లా అప్డేట్ చేసుకుంటే ఈ యొక్క పథకాలన్నీ కూడా మీకు వస్తాయి, ఏ విధంగా మీరు అప్డేట్ చేసుకోవాలి ఏంటనే వివరాలన్నీ కూడా ఇక్కడ మనం చూస్తే కనుక తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా S C, S T, B C, E B C, minority కులాలకు సంబంధించి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ పథకానికి అర్హులే. మరి దీంతో పాటుగా ప్రతి మహిళ కూడా ration card, Aadhaar card, bank account కలిగి ఉండాలి. ఈ ration card, Aadhaar card, bank account ఉంటే మీరు ఈ యొక్క పథకానికి ప్రాథమికంగా అప్లై చేసుకునేందుకు అవకాశం అయితే మీకు ఉంటుందన్నమాట. మరి ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం అయితే ఇవ్వబోతోంది. మరి ఈ పథకానికి మీరు అప్లై చేసుకుంటే మీకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే వస్తుందన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది మీకు జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందుతూ ఉండొచ్చు. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఈ పథకాలకు దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు కొన్ని అప్డేట్స్ అయితే ఇచ్చింది. ముఖ్యంగా ఈ పథకానికి మనం చెప్పుకున్నట్లు ఈ ప్రూఫ్స్తో పాటుగా మీరు కొన్ని పనులు అనేది పూర్తి చేయాలి. గతంలో కూడా నేను అనేక వీడియోల్లో మీకు గుర్తు చేశాను. ఎందుకంటే ఈ పథకానికి సంబంధించిన సమయం దగ్గర పడుతుంది కాబట్టి ఆలోపు మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో తప్పకుండా నమోదై ఉండాలి. అలాగే ఈకేవైసీ చేసుకుని ఉండాలి, ఎన్పిసిఐ లింక్ చేసుకుని ఉండాలి. ఇట్లా ఏవైతే ఈ పనులు ఎవరైతే చేసుకుని ఉంటారో వారికి మాత్రమే ఈ పథకం ద్వారా డబ్బులు రావడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పనులు అనేది పూర్తి చేయండి. ఇంకా ఎవరైనా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకుండా ఉంటే స్ప్లిట్టింగ్ ఆప్షన్ లేదు మీరు స్ప్లిట్ అవ్వడానికి. ఎందుకంటే చాలామంది వేరొకరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కూడా యాడ్ అయ్యారు. మరి యాడింగ్ ఆప్షన్ తప్ప స్ప్లిట్టింగ్ ఆప్షన్ అయితే లేదు. ఈ నేపథ్యంలో చాలామంది మహిళలు ఇబ్బంది కూడా పడుతూ ఉన్నారు. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్కి సంబంధించిన స్ప్లిట్టింగ్ ఆప్షన్ కూడా ప్రభుత్వం ఇస్తామని చెబుతూ ఉంది. ఇస్తే కనుక స్ప్లిట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మరి మీరు రాష్ట్రంలో ఎక్కడున్నా కానీ ఏదో ఒక సచివాలయ పరిధిలో మీరు ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. ఇక రెండోది చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈకేవైసీ చేసుకుని ఉండాలి. ఈకేవైసీ కూడా చాలా ప్రధానమైంది. ముఖ్యంగా ఇప్పుడు ఎవరైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పొందారో దాదాపు తొమ్మిది లక్షల యాభై వేల మందికి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను క్యూఆర్ కోడ్తో కలిగినటువంటి స్మార్ట్ రేషన్ కార్డులను ఏపీ ప్రభుత్వం అందించడం జరిగింది. ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను పొందినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కూడా మీరు నమోదవ్వాలి. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది ఆల్రెడీ చెప్పాను మీకు నేను. మీరు ఒకసారి మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలోని అధికారులను సంప్రదించి ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేసుకోవచ్చు వారి లాగిన్ ద్వారా, లేకపోతే రేషన్ షాప్లో రేషన్ డీలర్ దగ్గర కూడా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. ఆప్షన్ అయితే అందుబాటులో ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా కంప్లీట్ చేయాలి. మరి ఈకేవైసీ కంప్లీట్ చేస్తేనే మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే వస్తాయి. అలాగే ఇంకా అన్నిటికంటే ఇంపార్టెంట్, మనకు ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేస్తే అకౌంట్లోకి డబ్బులు రావాలి కాబట్టి మరి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ప్రభుత్వం పద్దెనిమిది వేల రూపాయలను వేయబోతున్నటువంటి నేపథ్యంలో నేరుగా అకౌంట్లోకి వస్తాయి కాబట్టి ఈ అకౌంట్కి సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే మనం చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ అంటారు దీన్ని. ఎన్పిసిఐ లింక్ చేసుకోమని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే అనేక సార్లు చెప్పాయి. ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మనకు అకౌంట్లోకి డబ్బులు రావు. మరి మీకు ఏదైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఇటీవల గ్రామీణ బ్యాంకులన్నీ కూడా ఒక్క గ్రామీణ బ్యాంకుగా మారడం జరిగింది. ఆ గ్రామీణ బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉన్నవారు వీళ్ళంతా కూడా ఒకసారి బ్యాంకులకు వెళ్ళి మీ యొక్క మీ అకౌంట్ అనేది అప్డేట్ చేసుకొచ్చుకోండి. అప్డేట్ చేసుకుంటే దాని ప్రకారం మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా సంవత్సరానికి మీకు పద్దెనిమిది వేల రూపాయలు అయితే రావడం జరుగుతుందన్నమాట. ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అనేది ఉందా లేదా చేసుకోండి, లేదా ఏదైనా ప్రైవేట్గా కూడా మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవచ్చు Aadhaar, account number, phone number సహాయంతో. ఇట్లా మీరు చెక్ చేసుకుని ఇవన్నీ కూడా అప్డేటెడ్గా పెట్టుకుంటే మీకు ఈ యొక్క ada bidda Nidhi పథకం ద్వారా కూడా మీ అకౌంట్లోకి డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క ada bidda Nidhi పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. మీకు ఎప్పటికప్పుడు నేను ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వేస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మీరు ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా మనకు కొన్ని రకాల అనర్హతలు ఉన్న వారికి కూడా ఈ యొక్క పథకం అనేది రాదు. ఆల్రెడీ అర్హతలన్నీ కూడా మీకు తెలుసు. ఆల్రెడీ మీకు గ్యాస్ డబ్బులు పడ పడకపోవడానికి ఆరు రకాల ప్రాబ్లమ్స్ కారణము, అలాగే తల్లికి వందనం డబ్బులు పడకపోవడానికి కూడా ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ కారణము. కాబట్టి వీటన్నిటిని కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది. మరి వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకుని ఈ యొక్క పథకానికి మీరు అర్హులా కాదా నిర్ణయించడం జరుగుతుందన్నమాట. మరి పెళ్ళైనటువంటి మహిళలకు మాత్రమే ఇస్తారు, పెళ్లి కానటువంటి వారికి కూడా ఇస్తారు. కానీ కుటుంబ పెద్దకు మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఖచ్చితంగా రేషన్ కార్డులో ఉండాలి. ఒకవేళ ఎవరైనా రేషన్ కార్డులో లేకుండా ఉంటే ఇప్పుడు యాడింగ్ ఆప్షన్ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా యాడింగ్ ఆప్షన్ ద్వారా మీరు కొత్త స్మార్ట్ రేషన్ కార్డులో యాడ్ అయిపోండి. మీకు ఈ యొక్క నెల నెల కూడా ఈ యొక్క మనకు వచ్చేటువంటి పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు మీరు తీసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారనేది మీకు క్లారిటీ కావాలి. ఎందుకంటే అందరూ కూడా ఎప్పుడు ప్రారంభిస్తారు ఈ పథకాన్ని నేను చెప్పి అనుకుంటున్నారు. దీపావళి కానుకగా ఇద్దామనుకున్నారు. నేను చెప్పిన కారణాల వల్ల ఈ యొక్క పథకం అనేది అమలు చేయలేకపోయింది. ఇప్పుడు తాజాగా మనకు ఈ డిసెంబర్ నెలలో దరఖాస్తులు స్వీకరించి వచ్చే ఏడాది జనవరి నుంచి కూడా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి వచ్చే నెలలోనే మనకు దరఖాస్తులు స్వీకరిస్తారు. డిసెంబర్ నెలలో రెడీగా ఉండండి. కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకుని మీరు సిద్ధంగా ఉంటే ఈ యొక్క ada bidda Nidhi పథకం ద్వారా ప్రతి సంవత్సరం కూడా మీరు పద్దెనిమిది వేల రూపాయలు అయితే తీసుకోవచ్చు. ఎవరికి ఎలాంటి ఆంక్షలు ఉండవు. అందరికీ అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకాన్ని వర్తింపజేస్తామని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ada bidda Nidhi పథకానికి సంబంధించి అప్డేటు. దయచేసి వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ను మీ Derangula Mahesh ఛానల్ అందరికంటే ముందుగా మీకోసం తీసుకొస్తూ ఉంటుంది.